ఇక విశాఖపట్నంలోని చోడవరం సబ్ జైలు నుంచి పారిపోయిన ఇద్దరు రిమాండ్ ఖైదీలను పోలీసులు పట్టుకున్నారు. సెప్టెంబర్ 5న నక్క రవికుమార్, బెజవాడ రాము అనేటువంటి ఖైదీలు హెడ్ వార్డెన్ పైన దాడి చేసి మొబైల్ ఫోన్ దొంగిలించి తప్పించుకున్నారు. అయితే పోలీసులు వెంటనే లుకౌట్ నోటీసులు జారీ చేసి విశాఖపట్నం సిటీ టాస్క్ ఫోర్స్ సహాయంతో వారిని అరెస్టు చేశారు. అయితే విచారణలో సహఖైదీ ఏకస్వామి ప్రేరణతోనే ఈ ప్లాన్ చేసినట్లుగా తేలింది.
ఐరన్ హ్యామర్తో తల మీద కొట్టేసి కీస్ తీసుకుని మెయిన్ గేట్ ఓపెన్ చేసేసి అక్కడ నుంచి వెళ్ళిపోయారు. అదే ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత మన anakapallidistrict police వెంటనే రియాక్ట్ అయ్యి అక్కడ సీన్ విజిట్ చేయడం జరిగింది. నేను కూడా పర్సనల్ గానే విజిట్ చేశాము. అక్కడ మన సీసీటీవీ కెమెరా చూసుకుంటే ఇది అన్ని మనకి బయటకి తెలిసింది. తర్వాత మనం మల్టిపుల్ టీమ్స్ ఫామ్ చేసి నియర్ బై డిస్ట్రిక్ట్స్ కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. రేడియో మెసేజెస్ కూడా త్వరగానే ఫ్లాష్ చేయడం జరిగింది. At the same time CCTV cameras కూడా వెరిఫై చేసి మనం వన్ బై వన్ వాళ్ళకి మూవ్మెంట్ ట్రాక్ చేయడం జరిగింది. నిన్న సాయంత్రం 6 PMకి Visakhapatnam task force under the able guidance of CP Visakhapatnam sir ఇద్దరు అక్యూజ్ని Gollalapalem junction SBI area Visakhapatnam city ఏరియాలోనే పట్టుకోవడం జరిగింది. మనకి ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత Chodavaram CI along with their team immediately Visakhapatnam సిటీకి వెళ్ళిపోయిన తర్వాత.